Hi friends, welcome to my channel. బీర చెట్లకి మళ్ళీ రెండు బీరకాయలు అయితే వచ్చేసినాయి. ఈసారి అయితే బాగా పొడుగు అయిపోయినాయి బీరకాయలు, అయినా కానీ లేతగా ఉన్నాయి. ఇవి చాలా లేతగా ఉన్నాయి కాబట్టి వీటి పొట్టు కూడా ఎక్కువ తీయని అవసరం లేదు. వీటికైతే మీద మీద కొంచెం కొంచెం పొట్టు అయితే తీసేసి వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న. ఈ బీరకాయ కర్రీలోకి కావాల్సినవన్నిటిని ఒకసారి ఒక ప్లేట్లోకి కట్ చేసి పెట్టేసుకున్న. ఇందులో కొంచెం పెసరపప్పు కూడా వేసి వండుదామని చాయ్ గ్లాసు పెసరపప్పు కూడా నానబెట్టేసిన.
అనేసి
తర్వాత గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత వెడల్పాటి గంజి పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత
కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. లేత బీరకాయలే కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు. తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు టమాటా ముక్కలు, లేకపోతే లేదు. అని రెండు టేబుల్ స్పూన్ల కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పప్పు కొంచెం ఉడకడానికి కోసం అనేసి ఒక పావు గ్లాస్ వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే పా పప్పు అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఉడికిపోతుంది. తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసి దింపేసుకుంటే వేడివేడిగా బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది.
కొని
ఈ బీరకాయ పప్పు అయితే వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా
నా ఛానల్ని ఫాలో కండి. Thank you friends.